Students, good morning all of you. Fifth class చదువుతున్న స్టూడెంట్స్ కోసం నవోదయ కోచింగ్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. ఈ నవోదయకు సంబంధించినటువంటి ఎంట్రన్స్ ఎగ్జామ్కి సంబంధించినటువంటి Mental Ability, అర్థమెటిక్, లాంగ్వేజ్ వీటన్నిటికి సంబంధించినటువంటి వీడియోస్ అన్నీ కూడా, ఈ లెసన్స్ అన్నీ కూడా వీడియోస్ రూపంలో మన ఛానల్లో మీ అందరికీ కూడా అందిస్తాను. ఈ క్లాసెస్ని చూడడం కోసం ఈ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోస్ అన్నిటిని కూడా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. అలాగే మీరు వీడియో చూసిన తర్వాత ఆ వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. నవోదయ కోచింగ్ క్లాసెస్లో భాగంగా ఈరోజు మన క్లాస్ మెంటల్ ఎబిలిటీలో థర్డ్ చాప్టర్ pattern Completion. ఈ ప్యాటర్న్ కంప్లీషన్లో మనం ఒక మిస్ అయినటువంటి పార్ట్ని కనుగొని దాన్ని ఆ ఫిగర్ని మనం కంప్లీట్ చేయాలి. అంటే ఇక్కడ చూడండి, క్వశ్చన్ ఫిగర్ ఇది లెఫ్ట్ సైడ్లో ఇచ్చింది. ఈ విధంగా మనకు ఒక క్వశ్చన్ ఫిగర్ ఇస్తారు. ఇందులో 4 పార్ట్స్ ఉంటాయి. అందులో ఒక పార్ట్లో క్వశ్చన్ మార్క్ కనిపిస్తుంది కదా, ఆ పార్ట్లో ఉండవలసినటువంటి పిక్చర్ ఏంటి అనేది, ఆ పార్ట్ మిస్సింగ్ పార్ట్ ఏంటి అనేది మనం చెప్పాలి. దాని కొరకు ఇక్కడ 4 ఆప్షన్స్ ఉంటాయి. ఈ 4 ఆప్షన్స్లో ఒకటి ఇందులో మిస్ అయిన పార్ట్ అనమాట. దీనికి కనుగొనడానికి మనం ఏం చేయాలంటే, ఇక్కడ ఏ విధంగా ఈ రెండు పార్ట్స్, మిగిలిన రెండు పార్ట్స్ కూడా ఏ విధమైనటువంటి రిలేషన్ కలిగి ఉన్నాయో ఒకసారి మనం గమనిస్తే, ఈ రెండు పార్ట్స్ ఎలా ఉన్నాయో అదే విధంగా ఇక్కడ మిస్ అయినటువంటి ఈ రెండు పార్ట్స్ కూడా అదే విధంగా ఉంటాయి. కాబట్టి ముందు వీటి యొక్క రిలేషన్ మీరు గమనించాలి. ఒకసారి వీటిని అబ్జర్వ్ చేయండి. అబ్జర్వ్ చేస్తే ఇవి రెండు కూడా ఒకదానికొకటి కొంచెం ఆపోజిట్గా ఉన్నట్టుగా కనిపిస్తుంది. సో ఇక్కడ మనకి కావాల్సినటువంటి ఈ పార్ట్కి ఆపోజిట్గా ఉండేటటువంటి పార్ట్ మనకి ఏది ఇందులో? ఎస్, ఫస్ట్ ఆప్షన్లో చూడండి, ఇది ఇక్కడ ఇచ్చినటువంటి పార్ట్కి ఆపోజిట్గా ఉంది. కాబట్టి ఇక్కడ ఆప్షన్ 1 అనేది దీనికి మిస్సింగ్ పార్ట్ అనమాట ఇది. నెక్స్ట్ ఇంకో క్వశ్చన్ చూద్దాం. ఇందులో చూడండి, ఇక్కడ కూడా మనం ఈ రెండు పార్ట్స్ని కనుక గమనిస్తే ఈ రెండు పార్ట్స్లో కూడా ఇవి కూడా ఒకటి లెఫ్ట్గా ఉంటే ఒకటి రైట్గా ఉన్నాయి. అంటే ఇవి కొంచెం మిస్సింగ్ పార్ట్స్ అన్నీ కూడా ఆపోజిట్గా ఉన్నాయి. ఈ మిస్సింగ్ ఫిగర్ని మనం ఫైండ్ అవుట్ చేయడం కోసం ఇక్కడ ఉన్నటువంటి ప్రతి పార్ట్ని కూడా కొంచెం జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. ఈ ట్రయాంగిల్స్ అనేవి చూసారు, ఇటువైపు లోపల వైపుగా ఉన్నాయి. ఇది కూడా ఈ డైరెక్షన్లోనే మనకు కనిపిస్తుంది, అంటే సెంటర్ వైపుగా ఉన్నట్టుగా కనిపిస్తుంది. సో ఆ విధంగా ఉన్నటువంటి పిక్చర్ మనం ఇక్కడ చూస్తే ఈ ట్రయాంగిల్ చూడండి, ఇది కూడా ఈ విధంగా సెంటర్ వైపు ఉంది. సో ఇక్కడ మనకి ఆప్షన్ 3 అనేది దీనికి రైట్ ఆన్సర్ అని తెలుస్తుంది. నెక్స్ట్ ఈ థర్డ్ క్వశ్చన్ చూడండి. ఈ ఎగ్జాంపుల్లో ఇక్కడ ఇచ్చినటువంటి ఈ పిక్చర్ అనేది ఏ విధంగా ఉందంటే, ఇటు కూడా అవి ఒక మిర్రర్ ఇమేజ్ లాగా ఉంటాయన్నమాట. సో మనం ఆ విధంగా చూసినప్పుడు దీని యొక్క ఈ మిర్రర్ ఇమేజ్ అనేది ఇక్కడ రావడానికి ఈ లెఫ్ట్లో ఉన్నది రైట్కి అలా చూసుకోవాలి. అలాగే ఇటు నుంచి ఈ విధంగా ఉంది కాబట్టి మిర్రర్ ఇమేజ్ ఈ విధంగా వెళ్తుంది. అంటే ఇక్కడ ఉన్నటువంటి ఈ 3 డాట్స్ అనేవి మనకి ఇందులో ఈ 3 డాట్స్ అనేవి మనకి ఈ విధంగా క్రాస్ వస్తుంది. ఈ 3 డాట్స్ అనేవి ఇక్కడికి వస్తాయి అన్నమాట. అలాగే ఇక్కడ సింగిల్ డాట్ వస్తుంది. అలాగే ఈ సింగిల్ డాట్ అనేది ఇక్కడికి వెళ్తుంది. అలాగే ఈ 3 డాట్స్ అనేవి ఈ పక్కకు వెళ్తాయి. అంటే మనం ఈ పిక్చర్ని ఇటు నుంచి ఇలా డ్రా చేసుకుంటూ వెళ్ళాలి. అలా వెళ్ళినప్పుడు ఆప్షన్ 2 అనేది మనకి రైట్ ఆన్సర్ అని తెలుస్తుంది. నెక్స్ట్ పిక్చర్ చూడండి. ఇందులో మనం ఈ రెండు పిక్చర్స్ని అబ్జర్వ్ చేయాలి. ఈ రెండు పిక్చర్స్ మనకి 180 డిగ్రీస్లో అంటే తిరగబడినట్టుగా మనకు కనిపిస్తూ ఉంది. అంటే ఈ ఫస్ట్ పిక్చర్ అనేది రైట్ సైడ్ పిక్చర్కి తిరగబడింది. అలాగే మనకి ఇచ్చినటువంటి లెఫ్ట్ సైడ్లో ఉన్న పిక్చర్ ఈ రైట్ సైడ్కి వచ్చేటప్పటికి ఇది కూడా తిరగబడుతుంది. అంటే ఇక్కడ ఉన్నటువంటి ఈ బ్లాక్ డాట్ అనేది ఇక్కడ నుంచి ఉండి ఇలా కింద నుంచి వచ్చి ఇక్కడ బ్లాక్ డాట్ వచ్చింది. ఇది తిరగబడినప్పుడు పైనుంచి గీత వచ్చి దానికి బ్లాక్ డాట్ వచ్చినట్టుగా వస్తుంది అనమాట. అలాగే కింద గీత అనేది ఇక్కడ పైన ఉన్నటువంటి చిన్న డాట్ అనేది కిందకు వస్తుంది. సో ఆ విధంగా చూసినప్పుడు మనకి ఇక్కడ ఆప్షన్ 2లో చూడండి, మనకి ఈ సింబల్ అనేది అంటే ఇక్కడ ఇచ్చినటువంటి ఈ పిక్చర్ అనేది కరెక్ట్గా ఎగ్జాక్ట్గా తిరగబడినట్టుగా మనకి తెలుస్తుంది. So option 2 is the correct answer. Next ఇంకో ఎగ్జాంపుల్ చూద్దాం. ఈ ఎగ్జాంపుల్లో కూడా మనం ఈ రెండు పిక్చర్స్ని గమనించాలి. ఈ రెండు పిక్చర్స్ కూడా సేమ్ ఒకే విధంగా ఉంటూ అవి మిర్రర్ ఇమేజ్ లాగా, అంటే అద్దంలో ఎలా అయితే మిర్రర్ ఇమేజ్ వస్తుందో ఆ విధంగా వచ్చినట్టుగా ఉన్నాయి. కాబట్టి ఆ విధంగా చూసినప్పుడు ఈ నాలుగు ఈ ప్లస్ గీతలు అనేవి మరి మిర్రర్ ఇమేజ్లోకి వెళ్ళినప్పుడు ఏ విధంగా మారుతాయంటే అవి మారినప్పుడు కూడా మనకు పెద్ద తేడా తెలియదు కాబట్టి సేమ్ అదే విధంగా ఉన్నట్టుగా కనిపిస్తాయి. కాబట్టి ఆప్షన్ 3 అనేది రైట్ ఆన్సర్. నెక్స్ట్ ఎగ్జాంపుల్ 5 చూద్దాం. ఈ ఫిఫ్త్ ఎగ్జాంపుల్లో కూడా మనం ఈ రెండు పిక్చర్స్ని గమనించాలి. ఈ రెండు పిక్చర్స్ని గమనించినప్పుడు ఈ ఫస్ట్ ఈ లెఫ్ట్ నుంచి రైట్కి వచ్చిన యారో అనేది రైట్ నుంచి లెఫ్ట్కి వచ్చింది. అలాగే ఈ యారో ఈ వైపుకి వచ్చింది. అంటే ఇది కూడా కొంచెం మిర్రర్ ఇమేజ్ లాగా వచ్చింది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి యారో ఈ విధంగా వస్తుంది, ఇటున్న యారో ఈ విధంగా వస్తుంది. ఆ విధంగా ఉన్నటువంటి ఈ పిక్చర్ అనేది మనకి ఇక్కడ ఎందులో ఉంది? ఎస్, ఆప్షన్ 3లో ఉంది. కాబట్టి దీనికి రైట్ ఆన్సర్ ఆప్షన్ 3. ఓకే, ఇప్పుడు ఈ లాస్ట్ అంటే గత పరీక్షల్లో వచ్చినటువంటి ఈ కొన్ని క్వశ్చన్స్ని ఇప్పుడు చూద్దాం. ఇవి మనకి 2019 మరి జవహర్లాల్ నెహ్రూ జవహర్ నవోదయ విశ్వవిద్యాలయ ఎగ్జామ్స్లో మనకి విద్యాలయ పరీక్షల్లో రావడం జరిగింది. సో ఇందులో వచ్చినటువంటి ఈ ఫస్ట్ క్వశ్చన్ చూస్తే ఇక్కడ మన ఈ రెండు పిక్చర్స్ ఏ విధంగా ఉన్నాయో ప్రాక్టీస్ చేసి అంటే అబ్జర్వ్ చేసి అప్పుడు ఈ రెండు పిక్చర్స్ ఏ విధంగా ఉంటాయి అనేది మనం తెలుసుకోవాలి. సో ముందుగా ఈ రెండు పిక్చర్స్ని చూస్తే అవి రెండు సేమ్ ఒకే విధంగా ఉండడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఈ రెండు పిక్చర్స్ కూడా ఒకే విధంగా ఉంటాయి కాబట్టి ఇక్కడ ఆప్షన్ 1 రైట్ ఆన్సర్ అని మనకి ఈజీగా తెలిసిపోతుంది. అలాగే సెకండ్ వన్ చూడండి. సెకండ్ వన్ చూస్తే మనకి ఇక్కడ చూడండి, ఇది కూడా మిర్రర్ ఇమేజ్ లాగా ఉన్నాయి. ఇవి రెండు మిర్రర్ ఇమేజ్ లాగా మనకి కనిపిస్తున్నాయి. కాబట్టి ఇక్కడ కూడా ఎలా వస్తుందంటే ఈ మిర్రర్ ఇమేజ్లో మనకి ఈ విధంగా ఉన్నటువంటి కర్వ్ ఈసారి ఈ విధంగా అవుతుంది. అంటే ఈ విధంగా కర్వ్ అయ్యి ఇక్కడ మనకి బ్లాక్ అనేది రావడం జరుగుతుంది. మిగిలిన చోట ఏమో రెండో వైపున మనకి ఇలాంటి గీతలు వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇక్కడ మనకి దీనికి రైట్ ఆప్షన్ అనేది ఆప్షన్ 3 అవుతుంది. ఓకే, ఇక్కడ థర్డ్ చూడండి, ఇందులో ఏ విధంగా ఉన్నాయి చూడండి. ఈ రెండు పిక్చర్స్ని జాగ్రత్తగా గమనించండి. ఇవి రెండు కూడా మనకి కొంచెం మిర్రర్ ఇమేజ్ లాగా కనిపిస్తాయి. అంటే అవి మనం తెలుసుకోవడానికి ఇలా ఉన్నది యారో మార్క్ ఏ విధంగా మారింది, ఆ గీత ఏ విధంగా మారిందని చూడాలి. యారో మార్కులు రెండు సెంటర్ వైపుకే ఉన్నాయి. సో ఆ విధమైనటువంటి పిక్చర్ మనకి 4లో ఉంది, ఫోర్త్ ఆప్షన్లో ఉంది. సో ఇక్కడ fourth one is the correct answer. Next fourth picture చూడండి. ఈ ఫోర్త్ క్వశ్చన్లో ఇచ్చినటువంటి దీనికి మిస్సింగ్ పార్ట్ ఏది? ఈ బ్లాక్ అనేది అవుటర్ రావాలి, సెంటర్లో సర్కిల్ రావాలి. సో ఆ విధంగా ఉన్న పిక్చర్ ఫోర్త్ ఆప్షన్. ఇవి మీరు ఒకసారి కొంచెం జాగ్రత్తగా కనుక అబ్జర్వ్ చేస్తే ఈజీగానే గెస్ చేయవచ్చు. అబ్జర్వేషన్ అనేది కొంచెం జాగ్రత్తగా చేయాలి. దాని కొరకు మీరు ఎక్కువ పిక్చర్స్ని ప్రాక్టీస్ చేయాలి. ఏదో ఒకటి రెండు కాకుండా ఎక్కువ పిక్చర్స్ని మీరు ప్రాక్టీస్ చేస్తే, ఎన్ని ఎక్కువ పిక్చర్స్ ప్రాక్టీస్ చేస్తే అంత కరెక్ట్గా ఈ క్వశ్చన్స్కి ఆన్సర్ చేయగలుగుతారు. ఓకే, నెక్స్ట్ ఫిఫ్త్ వన్ చూడండి. ఇందులో చూస్తే ఇక్కడ మనకి ఈ గీత వచ్చి ఈ ట్రయాంగిల్ ఏ విధంగా వచ్చింది, సేమ్ అదే విధంగా ఇక్కడ ఇలా గీత వచ్చి ఈ ట్రయాంగిల్ అనేది మనకి ఈ విధంగా వచ్చే అవకాశం ఉంది. సో అటువంటి పిక్చర్ అనేది మనకి ఇందులో ఈ ఫస్ట్ ఆప్షన్లో ఉంది. సో ఈ first one is the correct answer. Next sixth question. దీనికి ఏమో అవ్వచ్చో మీరు ఒకసారి ఆ పిక్చర్ని డ్రా చేసుకుని చూసుకోవచ్చు. అంటే ఇక్కడ చూడండి, ఈ విధంగా వస్తుంది. ఆ తర్వాత చిన్న సర్కిల్, ఆ తర్వాత ఒక చిన్న లా. సో ఆ విధమైన పిక్చర్ ఆప్షన్ 4లో ఉంది కాబట్టి ఇక్కడ fourth one is the correct answer. Next seventh, ఇలాంటివి వచ్చినప్పుడు ఈ ఖాళీ ప్లేస్లో మీరు దాన్ని డ్రా చేయడానికి ప్రయత్నం చేయండి. ఇందులో మనం ఈ రెండింటిని చూడాలి. ఈ రెండు పిక్చర్స్ ఎలా ఉన్నాయి, అదేవిధంగా కింద రెండు పిక్చర్స్ అలాగే ఉంటాయన్నమాట. అంటే ఈ పిక్చర్ని బట్టి ఇక్కడ పిక్చర్ మనం చెప్పాలి. అంటే మనకి ఇక్కడ వచ్చినటువంటి బ్లాక్ అనేది ఇక్కడ కూడా ఈ సైడ్ కూడా మనకి బ్లాక్ డాట్తో వచ్చిన పిక్చరే మనకి ఆన్సర్ అవుతుంది. అదే విధమైనటువంటి ఈ పిక్చర్ మనకి ఫోర్త్ ఆప్షన్లో ఉంది. So fourth one is the correct answer. Next ఇక్కడ ఇవి రెండు ఒకే విధంగా ఉన్నాయి కాబట్టి ఇక్కడ ఇక్కడ ఒకే విధమైనటువంటి పిక్చర్స్ ఉండే అవకాశం ఉంది కాబట్టి ఎయిత్ వన్కి ఈ కరెక్ట్ ఆన్సర్ అనేది మనకి దీనికి రిలేటెడ్గా ఉన్నటువంటి పిక్చర్, అది ఆప్షన్ 4లో ఉంది. So fourth one is the correct answer.
Next 9th. Yes, option 1 is the correct answer. Next 10th picture observe చేయండి. దీనికి ఆన్సర్ ఇక్కడ బ్లాక్ డాట్ అనేది ఈ కార్నర్కి రావాలి. అటువంటి పిక్చర్ మనకి ఇక్కడ ఈ థర్డ్ ఆప్షన్లో ఉంది. So third one is the correct answer. Next 11th. ఇక్కడ మనం ఈ లెఫ్ట్లో ఉన్నటువంటి పిక్చర్ని ఈ రైట్ సైడ్ వచ్చే విధంగా ఉంటుంది కాబట్టి ఈ లెఫ్ట్ రైట్ మీరు కొంచెం జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే మనకి తెలుస్తుంది ఈజీగానే. Option 3 is the correct answer. Next 12th. Option 3 is the correct answer. Next 13th. ఇలాంటివి వచ్చినప్పుడు జాగ్రత్తగా డ్రా చేసుకోండి. అంటే మనకి ఆపోజిట్లో ఉన్న పిక్చర్ ఇటు వస్తుంది. అంటే ఈ రెండు పిక్చర్స్ ఒకే విధంగా ఉన్నాయి కాబట్టి ఈ రెండు పిక్చర్స్ ఒకే విధంగా ఉంటాయి. సో ఇక్కడ ఇటువైపు ఉన్నటువంటి పిక్చర్కి ఇటువైపున ఏమొస్తుంది, ఒక చిన్న గీత వస్తుంది. ఇంకా మనకి పెద్ద ఈ గీత వస్తుంది ఇటువైపున. తర్వాత ఇలా వచ్చింది, ఆ తర్వాత ఈ విధంగా వచ్చింది, తర్వాత ఇక్కడ డాట్ వచ్చింది. అంటే ఈ పిక్చర్ని మనం ఇక్కడ డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్నప్పుడు అలాగే దీనికి పక్కన అటు ఇటు కూడా చిన్న చిన్న లైన్స్ కూడా ఉన్నాయి. సో ఆ విధమైనటువంటి ఆప్షన్ అనేది మనకి ఇక్కడ థర్డ్ ఆప్షన్లో ఉంది. సో ఇక్కడ ఈ థర్డ్ వన్ అనేది మనకి రైట్ ఆన్సర్, అదే మిస్సింగ్ పార్ట్. నెక్స్ట్ 14th. 14thలో ఇక్కడ ఎలా ఉందో అదే పిక్చర్ మనకి ఇక్కడ వస్తుంది. ఎస్, ఫస్ట్ ఆప్షనే రైట్ ఆప్షన్. నెక్స్ట్ 15th. ఇవి చేయడానికి ఈ విధంగా నిలువుగా ఇలా అడ్డంగా మనం లైన్ కనుక డ్రా చేసుకుంటే తెలుస్తుంది. ఇక్కడ మనకి దీన్ని కంప్లీట్ చేయడానికి ఈ విధంగా ఇక్కడ సర్కిల్ రావాలి, ఇక్కడ కూడా మనకి ఇలా సర్కిల్ రావాలి, ఇక్కడ ఒక గీత కూడా రావాలి, అలాగే సెంటర్లోంచి కూడా ఒక గీత రావాలి. ఇలాంటి పిక్చర్ మనకి ఎక్కడ ఉంది, ఎందులో కనిపిస్తుంది? ఎస్, సెకండ్ ఆప్షన్లో ఉంది. కాబట్టి second one is the correct answer. Next 16th. దీన్ని ఫిల్ చేయడానికి చూడండి ఇక్కడ మనకి పిక్చర్ ఎలా ఉంది, ఇలా ఇలా ఉండి ఈ విధంగా ఉంది. అలాగే ఈ పక్కన ఈ విధంగా ఉండి ఈ విధంగా ఉంది. ఇక్కడ కూడా ఇలా ఇలా ఉండి మనకి ఈ విధంగా పిక్చర్ వస్తుంది అనమాట. ఈ విధంగా వచ్చి చిన్న డ్రా లైన్స్ వస్తాయి. అంటే మనకి పిక్చర్ అనేది ఈ విధంగా ఉంటుంది అనేది తెలుస్తుంది. కాబట్టి అటువంటి పిక్చర్ మనకి ఆప్షన్ 1లో ఉంది. So first option is the correct missing figure అన్నమాట. నెక్స్ట్ 17 చూడండి.
ఇందులో ఇలాంటి సేమ్ ఇటువంటి పిక్చరే మనకి ఇక్కడ ఆన్సర్ అవుతుంది. So second option is the correct answer. Next 18th, ఇవి రెండు ఒకేలా ఉన్నాయి కాబట్టి ఈ లెఫ్ట్లో ఉన్న పిక్చరే మనకి రైట్ని కూడా వస్తుంది. ఈ లెఫ్ట్లో ఉన్నటువంటి పార్ట్ మిర్రర్ ఇమేజ్ లాగా రైట్ సైడ్ని వస్తుంది. సో అటువంటి ఆప్షన్ మనకి ఫోర్త్ ఆప్షన్లో ఉంది. So fourth one is the missing figure. Next 19th, దీనికి ఈ రెండింటిని మనం గమనించాలి. ఈ రెండింటిని గమనిస్తే మనకి ట్రాన్స్ఫార్మ్ అనేది తెలుస్తుంది. అలాగే ఆపోజిట్ కూడా మనం చూసుకుంటే తెలిసిపోద్ది. అంటే ఇది ఇది ఒకే విధంగా ఉన్నాయి కాబట్టి మనకి ఇక్కడ ఈ క్రాస్లో ఉన్నవి రెండు ఒకే విధంగా ఉంటాయి. అంటే దీంట్లో ఈ బ్లాక్ డాట్ ఉండదన్నమాట. దీంట్లో బ్లాక్ డాట్ లేదు కదా, దీంట్లో కూడా నల్ల చుక్క ఉండనే పిక్చరే మనకి రైట్ ఆన్సర్. కాబట్టి third option is the correct answer. Next 20th, ఇందులో ఈ పైన కింద ఉన్నవి రెండు కూడా సేమ్ ఉన్నాయి. సో మనకి ఇక్కడ ఏదైతే పిక్చర్ ఉందో ఇక్కడ క్వశ్చన్ మార్క్లో కూడా అదే పిక్చర్ వస్తుంది. అంటే ఇక్కడ మనం పైన ఉన్నటువంటి రైట్ సైడ్లో ఉన్నటువంటి ఈ పిక్చరే మనకి కింద కూడా వస్తుంది. కాబట్టి మనకి ఇక్కడ ఆప్షన్ 4లో ఉంది సేమ్ పిక్చర్. సో ఆప్షన్ 4 అనేది ఇక్కడ మిస్సింగ్ పార్ట్. నెక్స్ట్ 21st, ఇది కూడా ఈ పైన ఉన్నదే సేమ్ కిందకు వచ్చింది. సో ఇక్కడ కూడా ఈ పైన ఏదైతే పిక్చర్ ఉందో అదే పిక్చర్ ఇక్కడ వస్తుంది. సో అటువంటి ఆప్షన్ మనకి ఎందులో ఉంది? Yes, fourth option. Next 22nd, yes, second option is the correct answer. Next ఇది ఈ లెఫ్ట్లో ఉన్న ఫిగర్ ఇటు రైట్ సైడ్లోకి వస్తుంది. ఎందుకంటే కింద రెండు సేమ్ ఉన్నాయి కాబట్టి పైన రెండు ఒకే విధంగా ఉంటాయి కాబట్టి మనకి ఇక్కడ 23rd answer మనకి ఫోర్త్ ఆప్షన్. నెక్స్ట్ 24th, ఇందులో ఈ రైట్ సైడ్ ఉన్న రెండు పిక్చర్స్ ఒకే విధంగా ఉన్నాయి కాబట్టి ఇక్కడ లెఫ్ట్ సైడ్ రెండు ఒకే విధంగా ఉండాలి కాబట్టి first option is the correct answer. Next 24th, ఇప్పుడు చెప్పుకున్నాం కదా ఫస్ట్ ఆప్షన్. నెక్స్ట్ 25th, ఈ క్రాస్గా ఉన్న ఈ రెండు ఒకే విధంగా ఉన్నాయి కాబట్టి ఈ పక్కన ఉన్నటువంటి క్రాస్లో ఉన్నటువంటి పిక్చరే ఇక్కడికి రావాలి కాబట్టి అటువంటి ఆప్షన్ ఫస్ట్ ఆప్షన్లో ఉంది. So first one is the correct answer. Next 26th, third option is the correct answer. 27, Second option is the correct answer. 28th, first option is the correct answer. 29th, fourth option is the correct answer. Next 30th, first option is the correct answer. 31st, పైన రెండు ఒకేలా ఉన్నాయి కాబట్టి కింద ఉన్న రెండు కూడా ఈ బాటంలో ఉన్న ఈ రెండు ఒకే విధంగా ఉంటాయి. సో అటువంటి ఆప్షన్ మనకి ఇక్కడ సెకండ్లో ఉంది. So second one is the correct answer. Next 32nd, ఇది మిర్రర్ ఇమేజ్లో ఉంది కాబట్టి first option is the correct answer. Next 33rd, first option is the correct answer. Next 34th, దీనికి కూడా first option is the correct answer. Next 35th, second option is the correct answer. 36th, second option is the correct answer. 37, ఇందులో ఒక సర్కిల్, ఒక ఇంటూ మార్క్ అండ్ ట్రయాంగిల్ అనేవి ఆల్టర్నేటివ్గా వస్తున్నాయి. ఇక్కడ circle into triangle, into triangle circle, అలాగే ట్రయాంగిల్ సర్కిల్, ఈసారి ఇంటూ మిస్ అయింది కాబట్టి ఇక్కడ మనకి ఇంటూ ఉన్న ఆప్షనే right option. Next 38, yes, third option is the correct answer. Next 39, yes, second option is the correct answer. 48, ఈ పిక్చరే సేమ్ వస్తుంది. So second option is the correct answer. 41, first option is the correct answer. 42nd, first option is the correct answer. 43rd, third option is the correct answer. 44th, Second option is the correct answer. 45th, third option is the correct answer. 46th, third option is the correct answer. 47th, second option is the correct answer. 48th, third option is the correct answer. 49th, first option is the correct answer. 50th, third option is the correct answer. ఇవన్నీ కూడా గత పరీక్షల్లో వచ్చినటువంటి ప్రాబ్లమ్స్ అన్నమాట. నెక్స్ట్ ఇప్పుడు ప్రాక్టీస్ ఎక్సర్సైజ్ చూద్దాం. ఓకే, ప్రాక్టీస్ కోసం ఇక్కడ మనకి ఈ కొన్ని క్వశ్చన్స్ ఆన్సర్స్ అనేవి మీరు జాగ్రత్త ప్రాక్టీస్ చేయండి. ఒక 25 క్వశ్చన్స్ చెప్తాను. ఫస్ట్ వన్కి ఆన్సర్ ఏమవుతుందో ఒకసారి చెప్పండి. Yes, fourth one. Second క్వశ్చన్కి first option. Next third question, ఇది మిర్రర్ ఇమేజ్, అంటే ఇక్కడ ఈ క్రాస్లో ఉన్న పిక్చర్ని చూసుకోవాలి. అదే పిక్చర్ మనకి ఇక్కడ మిర్రర్ ఇమేజ్లా ఉంది, అంటే రైట్ సైడ్కి వంపు ఉన్నది, ఇక్కడ లెఫ్ట్ సైడ్ వంపు వస్తుంది. సో మనకి third option is the correct answer. Next fourth one, ఇవి రెండు ఒకే విధంగా ఉన్నాయి కాబట్టి ఇక్కడ కూడా ఒకే విధంగా ఉంటాయి, అంటే మనకి ఈ third option is the correct answer. Next fifth one, ఇక్కడ కూడా మనకి పైన రెండు పిక్చర్స్ ఒకే విధంగా ఉన్నాయి కాబట్టి కింద ఉన్నటువంటి రెండు పిక్చర్స్ సేమ్ సేమ్ వచ్చేలా ఉండాలి. అంటే ఇక్కడ ఏది ఉందో మనకి రైట్ సైడ్ కూడా అదే వస్తుంది. సో ఇక్కడ మనకి fourth option is the correct answer. Next sixth one, పైన రెండు ఒకే విధంగా ఉన్నాయి కాబట్టి మనకి ఇక్కడ కింద ఉన్నటువంటి ఇదే పిక్చర్ మనకి ఆన్సర్ పిక్చర్ అవుతుంది. అంటే మనకి ఆప్షన్ 3లో ఉంది కాబట్టి third option is the correct answer. Next seventh, yes, option 2 is the correct answer. Eighth, option 1 is the correct answer. Next ninth, option 1 is the correct answer. Next 10th, option 1 is the correct answer. 11th, option 4 is the correct answer. 12th, option 1 is the correct answer. 13th, option 3 is the correct answer. 14th, option 1 is the correct answer. 15th, Option 3 is the correct answer. Next 16, ఇది same, option 3 is the correct answer. 17, అన్నిట్లోనూ ఒకటే పిక్చర్ కనిపిస్తుంది కాబట్టి option 4 is the correct answer. 18, ఇది కూడా అన్నిట్లోనూ ఒకటే పిక్చర్ ఉంది, so option 2 is the correct answer. 19, కొంచెం జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి, ఇది మిర్రర్ ఇమేజ్, క్రాస్లో ఉన్న ఇమేజెస్ చూసుకోవాలి. So option 3 is the correct answer. 20th, option 2 is the correct answer. 21st, ఇది క్రాస్లో ఉన్న పిక్చర్స్ రెండు ఒకే విధంగా ఉంటాయి కాబట్టి సింగిల్ లైన్ ఉన్నటువంటి option 2 is the correct answer. 22nd, option 2 is the correct answer. 23rd, option 2 is the correct answer. 24th, option 1 is the correct answer. ఇప్పుడు సెల్ఫ్ ప్రాక్టీస్ అంటే ఇంకా కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి, ఇవి మీరు ప్రాక్టీస్ కోసం అన్నమాట. ఇక్కడ మనకి సెల్ఫ్ ప్రాక్టీస్లో ఒక 30 క్వశ్చన్స్ ఉంటాయి. ఈ 30 క్వశ్చన్స్కి కూడా మీరు ఆన్సర్స్ అనేవి మీ యొక్క నోట్స్లో ఏదన్నా ఒక నోట్స్లో మీరు జాగ్రత్తగా వీటి యొక్క ఆన్సర్స్ని మీరు రాసి లాస్ట్లో కీ ఇస్తాను, ఆ కీలో ఆన్సర్స్ చూసుకుని మీకు ఎన్ని మార్క్స్ వచ్చినాయో నాకు ఇక్కడ కామెంట్ రూపంలో మీరు తెలియచేయండి. వీడియోని పాజ్ చేసుకుంటూ ఈ క్వశ్చన్స్కి ఆన్సర్ మీరు రాయండి. ఓకే, ఇప్పుడు దీనికి సంబంధించినటువంటి ఆన్సర్ కీ అనేది ఇది ఇక్కడ ఇచ్చాను. ఇందులో మీరు రాసినటువంటి ఆన్సర్స్ని చెక్ చేసుకుని మీకు ఎన్ని మార్క్స్ వచ్చినాయో నాకు ఇక్కడ మీకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఓకే స్టూడెంట్స్, ఇది మన థర్డ్ క్లాస్. నెక్స్ట్ క్లాస్లో మళ్ళీ కలుసుకుందాం. All the best.
English grammar సంబంధించి మరిన్ని వీడియోస్ చూడడం కోసం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ పొందడం కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.